దేశ అత్యధిక సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ABCD వర్గీకరణ గురించి సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే 1994 నుండి ఇప్పటి వరకు మన మందకృష్ణ అన్నగారు ఎంతో కృషి చేసి ఉన్నారు. ఎందుకంటే అందరికీ న్యాయం జరగాలని, అందరికీ వాటాలు అందరికీ సగటున రావాలన్న ఉద్దేశంతో రిజర్వేషన్లు అందరూ పొందుకోవాలి. మాదిగానే కాకుండా ఉప కులాలు 59 ఉన్నాయి కాబట్టి ఆ డిమాండ్ కోసం ఆయన ప్రయత్నం చేసి ఉన్నాడు. అయినప్పటికీ ప్రత్యేకంగా నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారికి వాళ్ళు కూడా ప్రత్యేక చొరవ తీసుకొని వాళ్ళు కూడా మాకు సహకరించినందుకు వాళ్ళు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే డిమాండ్ చేసిందే కాకుండా వాళ్ళు అతి తొందరలో కమిటీలు వేసి రిజర్వేషన్ల కల్పన కొనసాగించాలని జనాభా తమాషా ప్రకారము మేము హక్కుల కోసం అడుగుతున్నాం కాబట్టి ధర్మాసనం మనకు తీర్పిచ్చింది కాబట్టి అతి త్వరలో తెలంగాణ రాష్ట్రం కూడా రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించి అతి త్వరలో మన రిజర్వేషన్ కూడా కల్పించాలని వేడుకుంటున్నాను. అదేవిధంగా ఎందుకంటే మందకృష్ణ గారు ఎంతో వాళ్ళు కష్టాల నుండి నష్టాల నుండి బయట వచ్చి పదవులకు ఆశించకుండా జాతి కోసము ప్రాణాన్ని అర్పిస్తానని చెప్పి ఎంతో ఆయన బాధపడుతూ అవమానాలు అన్నీ ఎదుర్కొని జాతి కోసం అంకితం చేసినటువంటి మందకృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన మోత్కుపల్లి నరసింహరావు గారు వారు కూడా మనకు మందకృష్ణ గారికి ఎంతో సపోర్ట్ చేసి నరసింహులన్న గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే 2000 నుండి 2004 వరకు కూడా ఆల్రెడీ రిజర్వేషన్ కొనసాగించి ఉన్నారు. కానీ అప్పటికి ఇంకా మధ్యలో కొన్ని ప్రభుత్వాలు వచ్చి ఇబ్బంది పడడం జరిగింది కాబట్టి అదేవిధంగా మందకృష్ణ ఒక్క వర్గానికే కాకుండా జాతి 59 కులాలు ఉపకులాలు కూడా న్యాయం జరగాల ఉద్దేశంతో ఆయన చేయడం జరిగింది. ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా వికలాంగు ద్వారా కూడా ఆయన ఎన్నో పోరాటాలు చేసినే ఉన్నాయి. బీసీ వర్గాలు కూడా న్యాయం చేసే విధంగా ఆయన కూడా ఎన్నో రకంగా డిమాండ్స్ కూడా ఇవ్వడం జరిగింది. కొన్ని ప్రభుత్వాలు స్పందించి ఎన్నో విజయాలు పొందున్నాడు కాబట్టి మందకృష్ణ గారికి మనము జాతి ద్వారా మనము ప్రతి ప్రభుత్వం రావాలన్నప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో 1 కోటి పైచిలుకు మా జనాభా తమాషా ఉంది కాబట్టి దాన్ని బట్టి న్యాయపరంగా మేము మాట్లాడుతున్నాము. ఎందుకంటే కులగణన అనేది ప్రజలు ఎందుకంటే న్యాయపరంగా అందరికీ న్యాయం కావాల, ఒక కులానికే అంకితం కాకుండా ప్రతిదానికి న్యాయం జరగాలనే ఉద్దేశంతో సుప్రీంకోర్టు వాళ్ళు జడ్జి వారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే ప్రత్యేకంగా అన్ని పార్టీ వాళ్ళు సహకరించినందుకు వాళ్ళందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరాలలో ఇప్పుడు మన అన్నగారు కూడా సత్యన్న గారు కూడా ప్రత్యేకంగా మా ఎంఆర్పిఎస్ పక్షాన మీకు కూడా సార్ ధన్యవాదాలు. ఎందుకంటే మీ వల్ల మాకెంతో దళితులు కూడా ఎన్నో రకంగా సహకరిస్తూ ఉంటున్నారు కాబట్టి మీకు ప్రత్యేకంగా మా రిజర్వేషన్ వాటలు బట్టి సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఏదైనప్పటికీ మా వాటా మాకు వస్తుంది కాబట్టి మీరు కూడా చొరవ తీసుకొని న్యాయబద్ధంగా నాయకులను ఏర్పాటు చేయాలన్నట్టుగా మేము ఉద్దేశంతో మీకు విన్నవిస్తున్నాను. అందుకోసమే మా మల్లాపూర్ గ్రామ ప్రజలకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా సర్పంచ్ గారికి, అదేవిధంగా ఎంఆర్పిఎస్ మన జిల్లా అధ్యక్షులు బాలరాజన్న గారికి, అదేవిధంగా బాన్సువాడ కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జ్ సాయి కుమార్ అన్న గారికి మీ ప్రత్యేక ధన్యవాదాలు. ఇదే రంగం మనం కొనసాగించాలా, ఇంకా పట్టు పెంచాలా, ఇంకా ఉత్సాహంతో మా యువకులు ఉన్నారు కానీ మీరు అందరూ మనం సహకరిస్తూ ఇంకా ముందుకు వెళ్ళాలని, మా డిమాండ్స్ అన్ని పరిష్కారం చేసుకోవాలని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై మాదిగా, జై మాదిగా.
జై మాదిగ.
రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, మోడీ నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.